ఓం శ్రీ గణేశాయ నమః. ఓం నారాయణ ఆది నారాయణ. Bhagavan Sri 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 Venkaiah Swamy వారికి నా హృదయపూర్వక నమస్కారములు. శ్రీవారి పాదరేణువు మాకాని వెంకట్రావు గారికి జయము జయము. భగవద్భక్తులందరికీ నా నమస్కారములు. పారాయణ గ్రంథం గురుదేవులు Bhagavan Sri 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 Venkaiah Swamy వారి గీతామృతము. రచన సేకరణ శ్రీవారి పాదరేణువు మాకాని వెంకట్రావు గారు. గాత్రం నందిమండలం కుసుమ. సమర్పణ మండవ రవికాంత్. ఈరోజు మనం గీతామృతంలోని మూడవ భాగంలో ఉన్న గీతావాక్యములు 117 నుండి 119 వరకు చెప్పుకుందాం. 117. అగ్నిగుండంలో ఏమి పుట్టినది? అన్నము నీరు పుట్టినది. భద్రము అనే దేవుడు పుట్టినాడు. దేవలోకములో పుట్టినది. ఒక్క లోకము వచ్చినది. దేవలోకములో నుంచి గాలి గోపురములు పుట్టినాయి. ఈ వాక్యం యొక్క అర్థం, ఇక్కడ నిత్యం వెలుగుతున్న ఈ అగ్నిగుండం నుండి ప్రతి క్షణం అందరికీ అన్నము నీరు పుడుతుంది. రక్షణను కల్పించే భద్రుడు అనే దేవుడు పుడుతున్నాడు. దేవలోకం నుండి ఈ లోకమునకు దేవతలు వచ్చి ఉన్నారు. 118. పిలిచినారు. ఎవరు అంటే డబ్బు 10,000 ఇచ్చినారు. రవధూళి రాంబాణము ఇచ్చినారు. మంగలివారి చేత అన్నము తీసి కనుక్కున్నారు. ముగ్గురునకు 3 రూపాయలు ఇచ్చినారు. కనుక్కున్న వారు లేరు. కనుక్కుంటే 10 వరములు వస్తాయి. ఇప్పుడు ఈ వాక్యం యొక్క అర్థం తెలుసుకుందాం. ఇక్కడ చేరిన మీరు ధనమునకు వశమవుతున్నారు. ఎవరు ధనమును ధూళితో సమానంగా తలిచి సత్యము ధర్మము అనే బాణములను ధరించి దుష్టులను ప్రేమతో శిక్షించి అందరికీ అన్నమును ఇస్తున్నారో అట్టి వారు మాత్రమే ఇక్కడ నాలోని బ్రహ్మతత్వమును కనుగొనగలుగుతున్నారు. అలా కనుగొన్నవారు ముగ్గురైన సత్వ రజ స్తమోగుణ సంపన్నులైనను ఎవరైనా సరే నా నుండి 10 వరములు పొందగలరు. 119. ఎక్కడికి పోక సాధువులు ఒకరినొకరు ఉన్నారు. ఇక్కడనే ఉన్నారు. సర్వము జగన్నాథము. వారు ఎవరు కానీ 2 కానీ 7 కానీ ఇచ్చి తీసుకొనండి. ఈ వాక్యం యొక్క అర్థం తెలుసుకుందాం. ఈ సర్వము అనగా దృశ్యమగు ఈ సమస్త ప్రపంచము, అదృశ్యమగు సర్వశక్తివంతమగు ప్రపంచము, జగన్నాథుని నివాసము. ఇట్టి నివాసములో సాధువులు ఒకరిని మించిన ఒకరు గొప్పవారు ఉన్నారు. ఇక్కడ అనేక సాధువులు ఉన్నారు. కానీ వారు ఎవరు అని గుర్తించుట అంత సులభం కాదు. మీరు ఎక్కడెక్కడికో పోయి సాధువులను వెతకవలసిన పని లేదు. ఎవరైతే సత్యము ధర్మము అనే ఈ రెండింటిని ఇవ్వగలరో అలాగే కామ క్రోధాదులను ఎవరైతే ఏడింటిని కూడా ఇచ్చుటకు సమర్థులో వారు మాత్రమే సాధువులను కనుగొనగలరు. రెండింటిని అంటే సత్యము ధర్మమును ఈ రెంటిని ఎవరైతే ఇవ్వగలరో, ఎవరు ఆచరించగలరో వారు సాధువులను కనుగొనగలరు. ఇక్కడ ఏడింటిని అంటే కామము, క్రోధము, లోభము, మోహము, మదము, మాత్సర్యము ఈ ఆరింటిని జయించి ఏడవది అగు జ్ఞానమును సైతం ఎవరైతే ఇవ్వగలరో వారు తప్పక సాధువులను తెలుసుకోగలరు. ఇంతటితో ఈ గీతావాక్యముల యొక్క అర్థం పూర్తయింది. తర్వాయి భాగంలో మనం గీతావాక్యములు 120, 121 గురించి చెప్పుకుందాం. ఓం నారాయణ ఆది నారాయణ. శ్రీవారి పాదరేణువు మాకాని వెంకట్రావు గారికి జయము జయము. రాజాదిరాజ యోగిరాజ పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సద్గురు శ్రీ వెంకయ్య స్వామి మహారాజ్ కీ జై. ఇంత చక్కని గీతామృతమును మనకు అందించిన శ్రీ వెంకయ్య స్వామి వారికి, శ్రీ మాకాని వెంకట్రావు గారికి శతసహస్ర కోటి నమస్కారములు. ఈ గీతామృతమును మనమందరం పారాయణ చేసి బ్రహ్మజ్ఞానమును పొందుదాం. సర్వే జనా సుఖినో భవంతు. ఓం నారాయణ ఆది నారాయణ.